సల్కునూరు గ్రామం, వేమనపల్లి మండల్. వినపడదా? ఓకే. అయితే నాది 4 ఎకరాల 5 గుంటలు నా పక్క రైతులకు చేసిర్రు పట్ట. నన్ను అడగలేదు, నాకు తెలియకుండా. నాకు మొదటి రైతు బంధు వచ్చింది. అంటే 2013, 2014 సంవత్సరంలో పానీలో నా పేరుంది. నాకు రైతు బంధు వచ్చింది. రైతు బంధు వచ్చిన తర్వాత దాన్ని ఏం చేసిర్రు? పేరు మార్చి వేరే వాళ్ళ పట్టా చేసిర్రు. ఇప్పుడు రైతు బంధు రావట్లేదు. అయితే దీనికి ఏంటంటే, ఇప్పుడు నన్ను అడగకుండా ఎట్లా చేస్తావు నువ్వు? ఎవరో ఆయన సాదా బైనామాలో అసలు తప్పేందంటే సాదా బైనామా ఆమోదించకూడదు. సాదా బైనామా ఉన్నా నువ్వేందంటే ఆ గ్రామంలో గ్రామ సభ పెట్టి ఇటు సాదా బైనామాలో ఎవరు ఉన్నాయో అందరూ అమ్మినోని కొన్నోని, అమ్మింది కదా సాదా బైనామా పెట్టుకున్నావు, అమ్మినోని కూడా పిలిపించి ఫైనల్ చేయాలి. అందుకే నువ్వు అమ్మినోని పిలవకుండా సంబంధం లేకుండా వాడు ఎవరు డబ్బులు ఇస్తావు అని చేస్తావా? పట్టా చేసుడేనా? నీ ఇష్టమేనా? 7 లక్షలు అంటే ఏందన్నట్టు ఇది? ఇప్పుడు 10 లక్షల పైన ఉన్నాయి అప్లికేషన్. అంటే దీని ఇప్పుడు ఎకరం ఎట్లుంది? కనీసం 20 లక్షలు ఉంది. ఒక కుంట 50,000 ఉంది, అంతే కదా? ఇది ఎంత? ఇది 5 లక్షల కోట్లు. ఎంత? 5 లక్షల కోట్ల పైన కుంభకోణం ఇది మినిమం. ఇప్పుడు 20,000 కోట్లకే, 10,000 కోట్లకే బ్యాంకోడు వాడెవడో ఏది అమెరికా పారిపోయినోడు, ఓ బ్యాంకు గోల్డెన్ వాడు, కింగ్ ఫిషర్ వాడు ఎన్ని వేలు వాడు? 10,000, 15,000 కోట్లు బంగారం వాడు వాడోడు. కానీ ఈడేంది మరి 5 లక్షల కోట్ల రూపాయలు ఫ్రాడ్ అయింది ఈడ. అది నీలాంటి చర్య వల్లగా నువ్వు చేసిన తప్పే కదా. నువ్వు అసెంబ్లీలో సరిగ్గా చట్టం చేస్తే ఎందుకు చేస్తాడు? ఇప్పుడు ధరణి ఉంది, ధరణిలో అమ్మటం కొనటం జరిగితే దానికి ఏం చేయాలి? ఒక స్లాట్ తీసుకోవాలి, వీడియో తీస్తారు, అంతేనా? అమ్మినోని భార్య పిల్లలు అందరు కూడా సాక్ష్యం ఇవ్వాలి. మరి ఇక్కడ సాదా బైనామా ఎట్లా పెట్టినావు? సాదా బైనామా కూడా అడగాలి కదా. నీకు ఎవరు ఇచ్చిన పవర్స్? నువ్వు గుడ్డిగా పుట్టిన సాదా బైనామా అంటే దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టకూడదా? దానికి ఎట్లా ఉండాలి అది పెట్టాలి. అది పెట్టలేదు నువ్వు. అందుకొరకు ఏం చేసిర్రు? లాయర్లు వీళ్ళందరూ తగిలిర్రు, కోటీశ్వరులు అయిపోయి ఒక్కొక్కరు అడ్డగోలు. ఇప్పుడు కోర్టు ఉంది, ఇప్పుడు నీకు బ్యాంక్ ఉంది, నీ బ్యాంకులో 5 రూపాయలు వేసి తీయగాక ఏమంటే మెసేజ్ వస్తుందా లేదా? నీ బ్యాంకు నుంచి 5 రూపాయలు తీసుకున్నావు, ఎస్ అవునా కాదా? ఆబ్జెక్షన్ ఉంటే చెప్పొచ్చు. ఏ నువ్వు ఎందుకు కంప్యూటరైజ్ చేయలేదు? ఇది ఆన్లైన్ ఎందుకు చేయలేదు? నా భూమి ఎందుకు చేయలేదు? ఇప్పుడు షేర్ మార్కెట్ ఉంది, షేర్ మార్కెట్ ఏంది? కొన్ని లక్షల కోట్లు, ఎన్ని? 250 లక్షల, 250 లక్షల కోట్ల రూపాయలు తెలుసా? అదన్నీ కూడా రోజు కొన్ని లక్షల కోట్లు ట్రాన్స్ఫర్ అవుతుంటాయి ఒకరి పేరు మీద ఒకరు. మరి దాంట్లో ఏ తప్పు జరగదు కదా ఇంతవరకు. పేపర్లో చూసిరా ఏమన్నా? కంప్లైంట్ చూసినావా? లక్షల కోట్లు. మరి ఎందుకు అటువంటి వాళ్ళు ఉండరు కదా? ఎన్ఎస్డిఎల్ అని కొన్ని ఉన్నాయి కదా రిజిస్టర్ కంపెనీలు, అవి చేయొచ్చు కదా. ఎవడు ఐఎఫ్ఎల్ ఎవడో దొంగ ఫ్రాడ్ ఆడు, అటువంటి కంపెనీకి ఎట్లా ఇచ్చినావు నువ్వు? అది వానికి ఏం తెలుసు అని ఇచ్చినావు దాని గురించి? ఇప్పుడు కోర్టు బొమ్మటు, కోర్టుకి ఎట్లా పోతావు? ఇప్పుడు వాడు దొంగతనం చేసి సార్ అని పోయినావు, వాడు రేప్ చేసిండు అని పోయినావు, వాడు అంతా కూడా అని పోయినావు. అంటే నువ్వే కోర్టుకు పోయి సాక్ష్యం ప్రూఫ్ చేసుకోమంటావా? ఏంటిది ప్రూఫ్ చేసుకోమంటావా? ఏం చేస్తారు సార్? వాడు నా ఇంటి దొంగతనం చేసినట్టు వాని మీద పోలీసు ఎంక్వైరీ అయింది, మర్డర్ చేసిండంటే ఎంక్వైరీ అయింది, తర్వాత పోలీస్ స్టేషన్ అంటే కోర్టుకు పోయి వాడు ప్రూఫ్ చేసుకోవాలి నేను నేరస్తుని కానని. ఇదేంది ఇది? నా భూమి తీసుకొని నన్ను కోర్టుకు పోమంటే కోర్టుకు పోతే ఎన్నేళ్ళు అయింది? 20 ఏళ్ళు అయింది. భూమి ఖరీదు కానీ ఎక్కువ అయింది. నేను లక్ష భూమి గురించి పోతే లక్ష అయింది, నాకో లక్ష వానికో లక్ష, 2 లక్షలు అయింది. కోర్టుకు పోయినోడు ఏం చేస్తాడు? గెలిచినోడు కోర్టులోనే అవుతాడు, కోర్టులో ఏడు, ఓడినోడు కోర్టులో ఏడుస్తాడు, గెలిచినోడు ఇంటికి వచ్చి ఏడుస్తాడు. ఎందుకంటే నా లక్ష రూపాయలు పోయింది, వచ్చింది ఏముందిరా అది లక్షే, ఆడికాడ సరిపోయింది, నాకేం మిగిలింది? ఇప్పుడు ఇట్లా ఇది తప్పు. కోర్టు అంటే కోర్టు అధికారం ఇవ్వకూడదు. నువ్వు విచారించాలంటే ఇద్దరు విచారించి చేయాలి. నువ్వు వీడియో ఉండాలి, అది కనీసం నువ్వు మెసేజ్ చేయాలి, వాడిని పిలిపియాలి, పిలిపించి చేయాలి. దాన్ని ఏం చేయలేదు కాబట్టి తప్పు ఇది. ఇప్పుడు ముందు ఏం చేయాలి వీళ్ళకు? కేటీఆర్ని 5 లక్షల కోట్ల పైన ఉంది కుంభకోణం, ఇది 7 లక్షలకు. అంటే దీంట్లో ఏంటంటే కేటీఆర్ని కేసీఆర్ని వీళ్ళిద్దరికి ఎన్నడూ కూడా జీవితాంతం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయకుండా వీళ్ళని బ్యాన్ చేసి పారేయాలి. ఎందుకంటే 5 లక్షల కోట్లు ఎవడన్నా నష్టం చేసిండా? ఇప్పుడు ఏమండి ఎన్ని ఎకరాలు టోటల్ ఇదంతా? కోర్టుకు పోయినోడు ఎన్నడూ తేలాలి? 10 ఏళ్ళు 20 ఏళ్ళు కాదు, తేలదు. కోర్టుకు ఖర్చులు ఎన్ని వస్తాయి? డబల్ అయింది. లక్ష గురించి పోతే వానికో లక్ష, ఇంకో 2 లక్షలు పోయినాయి. కాబట్టి ఇది తప్పు. ముందు కేటీఆర్ కేసీఆర్ని ముందు వాళ్ళ జైల్లో పెట్టాలి వాళ్ళు. ఎందుకంటే ఇన్ని కేసులు ఎట్లయినాయి? ఎవడన్నా చేసిండా ఇన్ని తప్పులు? ఇన్ని తప్పులు ఎవడన్నా జరిగిందా? అది చట్టం వాళ్ళ ద్వారా జరిగింది. అది నువ్వే దద్దమ్మ. 2018లో చేసింది చట్టం సాదా బైనామా. దాని తర్వాత కోర్టుకు పోతే ఆపిరు. మళ్ళీ 2020లో చేసిరు. 2020లో మళ్ళీ కొత్త చేసిరు. తెలుసా ఎట్లా చేసినావు నువ్వు? ఇంకా ఇవి సమర్థించుకుంటున్నావు. నువ్వు సమర్థించుకుంటున్నందుకు ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ది ఎమ్మెల్యే ఎంపీ కూడా పోటీ చేయడానికి వీలు లేకుండా చేయాలి. దీన్ని ఆన్లైన్లో పెట్టాలి. దీనికి చేయాల్సింది ఆన్లైన్లో పెట్టాలి. దీని మార్గం ఏంటంటే, దీని సొల్యూషన్, దీని పరిష్కార మార్గం ఏంటంటే 2013 2014 పహానీలో ఏదైతే ఉందో యాజ్ it is అట్నే ఉంటుంది. నువ్వు అమ్మినట్టు అయితే సాదా బైనామాలు చెల్లవు.
సాదా బైనామా చేయాలంటే నువ్వు గ్రామ సభ పెట్టి గ్రామ సభలో అమ్మినోడు ఒప్పుకోవాలి. నువ్వు గ్రామ సభ పెట్టు, ఆడు రాడు, ఆడు దొంగడు వస్తాడా? రాడు. ఎట్లా చేసినావు నువ్వు? నీ ఇష్టమేనా? ఎమ్మెల్యే ఎంపీ జీతగాడు, ప్రజలకు జీతగాడు, ఓటర్స్కు జీతగాడు. ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ కూడా, జడ్జి కూడా జీతం తీసుకుంటున్నావు మా గురించి పని చేయడానికి, ఓటర్స్కు పని చేయడానికి. ఓటర్ని మించిన వాడు లేడు. ఓటరే యజమాని. ఓటుకి అన్యాయం ఎట్లా చేస్తావు? కాబట్టి 2013, 2014 సంవత్సరంలో ఏదైతుందో యాజ్ it ఈస్గా అట్నే పెట్టాలి. దాన్ని మారాలంటే దాన్ని అన్ని కోర్టు క్యాన్సల్ చేసేయాలి. అవన్నీ క్యాన్సల్, పనికిరావు. నువ్వు ఇప్పుడు అది నువ్వు ఎస్ అని అంటే ఎస్, గ్రామ సభ పెట్టు, గ్రామ సభలో అమ్మినట్టు కొన్నట్టు ప్రూఫ్ చేసుకో, అప్పుడే ఇది. ఇప్పుడు వీళ్ళకి ఏం చేయాలి? వాడు ఎవడైతే ఈ కంప్లైంట్ ఉన్న వాళ్ళది వాళ్ళకి ఏం చేయాలి? రైతు బంధు బంద్ చేయాలి, లోన్ కూడా ఇవ్వద్దు. ఇప్పుడు నీ భూమిని నేను తీసుకున్నా సాదా పైనాలు, నాకు రైతు బంధు ఇవ్వద్దు, నీది అక్రమం, నీ దొంగని, దొంగని నాకు రైతు బంధు ఎట్టిస్తావు, లోన్ ఎట్లా మాఫ్ చేస్తావు? ఎస్.